Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే రెండు వేల ఇరవై మూడు S L surrender leaves not credit అని చెప్పి ఒక ఆరు నిమిషాల క్రితము మనకి ఒక ఉద్యోగికి సంబంధించినటువంటి కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడు సరెండర్ లీవ్స్ ఇంకా క్రెడిట్ కాలేదు అన్నట్లుగా ఒక మిత్రుడు వాట్సాప్ రూపంలో మనకి కామెంట్ రూపంలో తెలియచేయటం జరిగింది. అదేవిధంగా సార్ ఎస్ఎల్ క్రెడిట్ అవుతాయా అని చెప్పి ఒక పదిహేను నిమిషాల క్రితము మనకు ఇట్లా కామెంట్ రూపంలో తె తెలియజేయటం జరిగింది. అయితే వీటన్నిటికి సమాధానం ఏంటంటే ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే డియర్ కస్టమర్ ఐఎన్ఆర్ ముప్పై రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు credit credited to your account number ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు త్రో నెఫ్ట్ విత్ యూటీఆర్ అని చెప్పి ఆర్బీఐ ఇట్లా మనకి ముప్పై రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు నిన్న క్రెడిట్ అయినట్టు, ఇది పెండింగ్ బిల్లులకు సంబంధించి అన్నట్లుగా మనకి కామెంట్ రూపంలో తెలియజే తెలియజేయటం జరిగింది. అయితే మిత్రులారా, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సరెండర్ లీవ్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు వరకు జమ అయ్యాయా, రెండు వేల ఇరవై రెండు వరకు జమ అయ్యాయా అనే దానిపైన ఒక చిన్న క్లారిటీ అయితే ఇవ్వటం జరుగుతుంది. అదేంటంటే మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్, మే, జూన్, జూలై ఇట్లా ఆ నెలల్లో అప్లై చేసిన వారికి క్రెడిట్ అయ్యాయి అని చెప్పి కొంతమంది కామెంట్ రూపంలో తెలియచేశారు. ఆల్రెడీ కూడా కొంతమంది క్రెడిట్ కావటం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా కొంతమందికి క్రెడిట్ అయ్యాయి. అయితే మరి రెండు వేల ఇరవై మూడు సరెండర్ లీవ్ నాకు క్రెడిట్ కాలేదు అంటూ మెసేజ్ రూపంలో పెట్టారు కదా, దాని క్లారిటీ ఏంటంటే ఇక్కడ మిత్రులారా, సరెండర్ లీవ్కి సంబంధించి ఏడిడిఓ పరిధిలో అయితే పది లక్షల కన్నా తక్కువ బిల్లు పెట్టి ఉంటారో ఆ పది లక్షల కన్నా తక్కువ ఉన్నటువంటి బిల్లులకు సంబంధించినటువంటి సరెండర్ లీవులన్నీ కూడా మనకు రెండు వేల ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు క్రెడిట్ కావటం జరిగింది. అదేవిధంగా పది లక్షలు దాటి గనక బిల్లు పెట్టినటువంటి డీడీఓల పరిధిలో ఉన్నటువంటి సరెండర్ లీవులన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ అవి కూడా క్రెడిట్ కాలేదు. కాబట్టి ఆ విధంగా మనకి కొంతమందికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా క్రెడిట్ అయ్యాయి, కొంతమందికి రెండు వేల ఇరవై రెండు కూడా క్రెడిట్ కాలేదు. అదేవిధంగా ఇక మిగతా వారికి క్రెడిట్ అవుతాయా లేదా అంటే చిన్న క్లారిటీ ఏంటంటే మనకు రేపు పదమూడో తేదీ లోపల ఎలక్షన్ లోపల ఇంచుమించు సరెండర్ లీవ్కి సంబంధించినటువంటి పెండింగు అమౌంట్ అంతా కూడా జమ అవుతుందని చెప్పి తాజా సమాచారం. పిఎఫ్కి సంబంధించి ఆల్రెడీ కూడా ఏప్రిల్ వరకు జమ కావటం జరిగింది. సరెండర్ లీవ్కి సంబంధించి మాత్రము పదమూడవ తేదీ లోపల జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం. అయితే డిఏడిఆర్ అరియర్స్కి సంబంధించి మాత్రము జమ అయ్యేటటువంటి సూచనలు అయితే లేవు.